నమస్కారం, JP News కు స్వాగతం. ఆత్మ.
దేశ చరిత్రలోనే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక సునామీ సృష్టించింది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ఒక సునామీ సృష్టిస్తే దానికి మించిన సునామీ మా టీడీపీ కార్యకర్తలు, మా ప్రజలు, మా కార్యకర్తలు అందరూ ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళందరితో కూడా పోరాడి ఈ రోజు తెలుగుదేశం నూట అరవై ఒక్క సీట్లు లీడ్లో ఉంది. ఇంకా రెండు మూడు సీట్లు మాకే పెరిగి నూట అరవై ఐదు సీట్లు మేమే గెలుస్తామని, సింగిల్ డిజిట్ కి వైఎస్ఆర్సీపీ పంపుతామని ఆయన నవరత్నాలతో వచ్చాడు. లాస్ట్ తొమ్మిది సీట్లు ఆయన మిగులుతాయని మేము గంట పదంగా చెప్పగలం. ఈ రోజు ఆయన వన్ సెవెంటీ ఫైవ్ ఆయన one seventy five one seventy five అంటే నూట డెబ్బై సీట్లు అనుకున్నారు మీరందరూ. మీ క్యాల్కులేషన్ తప్పు. ఒకటి ప్లస్ ఏడు ప్లస్ ఐదు కలిపితే పదమూడు. ఆయనకి ఇప్పుడు అంత కూడా రాలేదు. ఇప్పుడు పన్నెండు సీట్లతో ఆయన మెజార్టీలో ఉన్నాడు. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ మంచి ఫలితాలు ఇస్తుంది. చంద్రబాబు నాయుడు నమ్ముకొని యువత్ అందరూ కూడా బాగా పనిచేశారు. చంద్రబాబు నాయుడు కూడా మేము కోరుకునేది ఏంటంటే యువతకి ఉపాధి కల్పించి వాళ్ళకి IT ఉద్యోగాలు ఇచ్చి ఈ ఐదు రూపాయలు ఈ ఐదు వేల రూపాయలు లేకుండా వాలంటీర్ పోస్ట్ కాకుండా వాలంటీర్ కూడా పదివేలు ఇచ్చి చంద్రబాబు నాయుడు పేదలందరినీ ఆదుకుంటాడు. మా ఎన్డీఏ కూటమి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో విపరీతమైన మెజార్టీతో గెలిచింది. కురుగొండ్ల రామకృష్ణ కూడా పదహారు వేలు దగ్గర దాపులతో గెలిచాడు. నెల్లూరు జిల్లా స్వీప్ చేశాం, శ్రీకాకుళం జిల్లా స్వీప్ చేశాం, అలాగే ఏడు జిల్లాల్లో స్వీప్ చేశాం. రాయలసీమలో గతసారి మనకు మూడు సీట్లు వస్తే ఈసారి వాళ్ళకి ఒకటి రెండు సీట్లు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఈ రోజు యాభై మూడుకి యాభై మూడు మా జనసేన బీజేపీ కూటమితో మేము ముందుకు పోవటం వల్ల మాకు ఈ బలం కూడింది. యువత్, ఆడవాళ్ళు అందరూ ఎక్కడెక్కడ దేశాల నుంచి వచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపి తెలుగుదేశం పార్టీకి ఇంత ఘన విజయం సాధించడానికి సహకరించిన తెలుగుదేశం కార్యకర్తలకి, ప్రతి ఓటర్కి, ప్రతి పేరుకి ధన్యవాదాలు తెలుపుకుంటాం. భాస్కర్ రెడ్డి గారి ఆశయం నెరవేరింది. డక్కిలి పంచాయతీలో ఆయన కల రెండు వందల ఇరవై ఐదు ఓట్లు దాటి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చింది. డక్కిలి పంచాయతీలో తిరుగులేని మెజార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాళ్ళకి అంత మెజార్టీ రాలేదు. రెండు వేల పద్నాలుగులో కూడా మాకు నూట డెబ్బై ఐదు మెజార్టీ వచ్చింది. వీటన్నిటిని దాటించాం. వీటన్నిటికీ సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ దేవుడు ప్రార్థిస్తూ భాస్కర్ రెడ్డికి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
భాస్కర్ రెడ్డి అన్న, భాస్కర్ రెడ్డి అన్న.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భారీ ఘన విజయాన్ని ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మా పూర్తి ధన్యవాదాలు. ఇది ప్రజల విజయం. ఐదు సంవత్సరాలు ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని అరాచకాలను, ఎన్ని అక్రమాలను భరించి లాస్ట్ కి ఉప్పొంగిన సైన్యంలాగా మనకు ఈ విజయం సాధించారు. ఈ విజయం ప్రజల విజయంగా మేము భావిస్తున్నాం. వాళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకానికి పది రెట్లు కష్టపడి ఈ నమ్మకాన్ని ఇదే విధంగా తరతరాలుగా కొనసాగిస్తాం. తెలుగుదేశం పార్టీ వారసత్వాన్ని, చంద్రబాబు గారి ఆశయాలను, అదే విధంగా కురుగుండ్ల గారి విజయాన్ని మేము చాలా ఆనందంగా భావిస్తున్నాం. ఆయనకి పదిహేను వేలు కాదు, ఇంకా ఎక్కువ మెజార్టీ రావాల్సింది, కానీ రాలేకపోయింది. ఈ దఫా ఖచ్చితంగా యాభై వేల మెజార్టీతో గెలిపించుకుంటాం. మా నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్యలను పరిష్కరించుకుంటాం. అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. పెండింగ్ లో ఉన్నటువంటి రిజర్వాయర్లు గాని, రోడ్లు గాని వాటికి అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రజల జీవన స్థితిగతులను మారుస్తాం. అదే విధంగా సంక్షేమ పథకాలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకం అందేలాగా చూస్తాం. గత ప్రభుత్వం లాగా సంక్షేమ పథకాలు మరిగిని ఇచ్చి లబ్ధిదారులు కొద్దిగా మాత్రమే ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా అర్హత ఉండే ప్రతి ఒక్కరికి కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రతి ఇంటికి చేకూరుస్తామని మేము నమ్ముతున్నాము. ఆ విధంగా మా బాబు గారు కృషి చేస్తారు. మేము సైనికుల్లాగా పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన తీర్పు అది ప్రజా తీర్పు. ఈ ప్రజా తీర్పు మాకు ఎక్కువ బాధ్యతనిచ్చింది. ఎందుకంటే కనీసం వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే మా మీద ఎంత నమ్మకంతో ఈ తీర్పు ఇచ్చారో మేము బాధ్యతగా ప్రతి విషయాన్ని బాధ్యతగా తీసుకుని ప్రజలకి సేవ చేయడానికి ముందుకెళ్తాం. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గానికి వస్తే వెంకటగిరి నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వరకు ఏ విధంగా అభివృద్ధి చేశామో రెట్టింపు, అంటే ఇంకా ఎక్కువ ఫండ్స్ తెచ్చి ప్రతి పేదవాడికి కానీ, ప్రతి గ్రామానికి కానీ, ప్రతి మండలానికి కానీ కాన్స్టిట్యున్సీలో అట్టడుగున ఉండే సమస్యలను కూడా తీసుకుని పరిష్కారాన్ని కృషి చేస్తాం. ఇది మాకు ఇంకా చాలా పెద్ద బాధ్యత. ఇది ఇది ఆషామాషిగా తీసుకోం. ప్రజలందరికీ ఇది ప్రజా తీర్పుగా వెంకటగిరి ప్రజలకే ఈ తీర్పు అంకితం ఇస్తూ సెలవు తీసుకున్నా. జై.
ఈ రోజు రేపు కూడా ఎల్లుండి ఇంకా బాగా పోతాయని. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.